మిర్చి మార్కెట్లో డ్రాగన్ ప్రకంపనలు, పురుగుమందు అవశేషాలున్నాయంటూ ఎగుమతులు వెనక్కి, అరవై కంటైనర్లను తిరస్కరించిన చైనా కస్టమ్స్ శాఖ. రిటర్న్ వస్తే ఎనభై శాతం దిగుమతి సుంకం బాదుడు, లబోదిబో అంటున్న మిర్చి ఎగుమతిదారులు. గుంటూరు, జూన్ ఎనిమిది, ఆంధ్రజ్యోతి. ఈ వార్తని గుంటూరు ఎడిషన్ ఆంధ్రజ్యోతిలో వేశారు, మెయిన్ పేజీలో, ఫస్ట్ పేజీలో వేశారు అనమాట. అంత అంత ప్రయారిటీ. గుంటూరు మిర్చి మార్కెట్ నుంచి ఎగుమతి చేసిన మిర్చిని చైనా దేశం తిరస్కరించడం ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇక్కడ ఎగుమతి వ్యాపారులు కొద్ది రోజుల క్రితం చైనాకు అరవై కంటైనర్ కంటైనర్లలో మిర్చిని పంపగా వాటిని పురుగుమందుల అవశేషాలున్నాయని క్విండాగో కస్టమ్స్ టెక్నికల్ సెంటర్ తిరస్కరించింది. వాటిని వెంటనే భారత్ భారత్కు వెనక్కి తీసుకుపోవాలని, లేకుంటే తామే తగలబెట్టేస్తామని హెచ్చరించారు. దీంతో గుంటూరు నుంచి కొంతమంది ఎక్స్పోర్టర్లు చైనాలో ఉన్న ఇండియన్ ఎంబసీ, spicesboard అధికారులను తీసుకెళ్లి అక్కడి అధికారులతో చర్చలు జరిపారు. అయినప్పటికీ వారు ససేమిరా అనడంతో కంటైనర్లలో ఉన్న తొమ్మిది వందల టన్నుల మిర్చిని వెనక్కి. మిగతా పద్నాలుగో పేజీలో. మొదటి పేజీ తరువాయి తీసుకురావాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది. అయితే వాటిని వెనక్కి తీసుకొస్తే ఇక్కడి పోర్టులో కస్టమ్స్ అధికారులు చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నారనే భ్రమలో ఎనభై శాతం దిగుమతి సుంకం విధించే అవకాశం ఉంది. దీంతో ఎగుమతిదారులు లబోదిబో అంటున్నారు. విజయవాడలో ఉన్న కస్టమ్స్ కమిషనర్కు మొరపెట్టుకున్నారు. గతంలో ఎన్నడూ లేదు. ఏటా గుంటూరు మిర్చి యార్డ్ నుంచి ఎక్స్పోర్టర్లు చైనాకు రెండు లక్షల టన్నులకు పైగా మిర్చిని ఎగుమతి చేస్తుంటారు. ఈ సంవత్సరం అక్కడి దిగుమతిదారులు పెద్ద మొత్తంలో ఆర్డర్లు పెట్టారు. మిర్చి ధర చాలా తక్కువగా ఉండటమే ఇందుకు కారణం. క్వింటా తొమ్మిది వేల నుంచి పదమూడు వేలకు వెరైటీని బట్టి లభ్యమయ్యాయి. ఏ దశలోనూ మార్కెట్లో ధర పెరగలేదు. దీంతో ఈ సంవత్సరం దాదాపుగా మూడు లక్షల టన్నుల ఆర్డర్లు వచ్చాయని ఇక్కడ వ్యాపారులు చెబుతున్నారు. అంతా సవ్యంగా జరిగిపోతుందనుకుంటున్న తరుణంలో మిర్చిలో పురుగుమందుల అవశేషాలున్నాయని వాటిని తిరస్కరిస్తున్నట్టు చైనా కస్టమ్స్ శాఖ ఒక్కసారిగా బాంబు పేల్చింది. మరియు సల్ఫర్, ఫాస్ఫరస్, పైరిమిడిన్, బెంజో డజోనస్ తదితర రసాయనాలు ఉన్నట్టు ల్యాబ్ రిపోర్టులో వచ్చిందని చైనా కస్టమ్స్ అధికారులు చెబుతున్నారు. కొన్నింటిని కంటైనర్లలో కంటైనర్లలో మిర్చికి డైమిథేన్ అనే రసాయనం ఉన్నట్టు చెబుతున్నారు. దీంతో చిల్లీ ఎక్స్పోర్టర్ల అసోసియేషన్ ప్రతినిధులు చైనాలో భారత విదేశాంగ శాఖ ప్రతినిధులను కలిసి గోడు వెళ్లబోసుకున్నారు. అలాగే spicesboard అధికారులకు నివేదించడంతో ఈ రెండు సంస్థలు అధికారులను పంపించి చర్చలు జరిపిస్తూ ఉన్నాయి. ఇంపోర్ట్ డ్యూటీ మినహాయించాలని లేఖ.
సాధారణంగా కంటైనర్లు చైనా చేరుకోగానే అక్కడి దిగుమతిదారులు వాటిని వేర్ హౌస్లకు తరలిస్తారు. చైనా కస్టమ్స్ అధికారులు ఆయా వేర్ హౌస్లకు వెళ్లి శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపుతారు. రెండు మూడు రోజుల్లో ఫలితాలొస్తాయి. అదే విధానంలో పోర్టులోనే నిర్వహించి కంటైనర్లను తిరస్కరిస్తే వాటిని వెనక్కి తెచ్చుకోవడానికి ఇబ్బంది ఉండదు. అయితే వేర్ హౌసుల్లో దిగుమతి జరిగాక టెస్టులు చేసి తిరస్కరిస్తుండటంతో వాటిని తాజాగా కంటైనర్లలోనే లోడింగ్ చేసి మళ్లీ వెనక్కి తీసుకురావాలి. ఈ క్రమంలో మిర్చి మొత్తం పాడైపోతూ ఉంటుంది. అలా ఫ్రెష్ కంటైనర్లో సరుకు తీసుకురావడం వల్ల ఆ దేశం నుంచి భారత్కు మిర్చిని వ్యాపారులు దిగుమతి చేసుకుంటున్నారు అని కస్టమ్స్ శాఖ దిగుమతి సుంకం విధిస్తుంది. అసలే సరుకు తిరస్కరణకు గురై తీవ్ర నష్టాలకు పాల్పడిన వ్యాపారులు రవాణా ఛార్జీలు, దిగుమతి సుంకం చెల్లించాలంటే పూర్తిగా దివాలా తీయాల్సిందే. ఈ నేపథ్యంలో చైనా నుంచి తిరస్కరణకు గురైన సరుకును
ఈ నేపథ్యంలో చైనా నుంచి తిరస్కరణకు గురైన సరుకును ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడి పోర్టుల్లో దిగుమతి చేసుకునేలా అనుమతించాలని కస్టమ్స్ కమిషనర్కు ఎక్స్పోర్టర్లు విజ్ఞప్తి చేస్తూ లేఖ రాశారు. దీనిపై అధికారులు ఇంకా నిర్ణయం తీసుకోలేదు.